క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడని, సంతోషింపజేస్తున్నాడని నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ఈ ఉదయకాంతి సమయంలో దేవుడు మనల్ని తన వాగ్దానం చేసిన రీతిని బట్టి, వాక్యాన్ని బట్టి ప్రభు సమూహంలో మనం ఎంతో సంతోషించి ఆనందం ఆనందింపవలసినటువంటి కార్యం ఎంతైనా ఉన్నది ప్రియులారా. గనుక ఈ ఉదయకాంతి సమయంలో మరోసారి దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్య ధ్యానం చేసుకుందామండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ నామానికి వందనాలైనా స్తోత్రం చెల్లిస్తున్నాను. మీ పిల్లలు నా తండ్రి యొక్క ఉదయకాంతి సమయంలో వాక్యము వింటుండగా వాళ్ళ హృదయాల్లో ఒక మార్పు, సంతోషము, ఆనందమును ఫలింపచేయండి. నీ బిడ్డలతో మీరుండి మీ కార్యం జరిగించమని అడుగుతూ ఉన్నాను. వినగలిగే చెవులు, గ్రహింపగలిగిన మనసును దయచేయండి. మీ సేవకుడైన నన్ను కూడా మీ సిలువ సాటున మరుగుపరిచి ఆత్మకార్యం జరిగించి అమూల్యమైన మాటల చేత నీ పిల్లల్ని హెచ్చరించి ఆశీర్వాదకరంగా మలిచి తీర్చిదిద్దినైనా కార్యం జరిగించమని యేసునామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలని చదివి మనము ధ్యానం చేసుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగె ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. గనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన ద్రాక్షవల్లి. నేను మీతో చెప్పిన సంగతి, నిజమైన ద్రాక్షవల్లిగా నేనున్నప్పుడు, తీగలు మీరుగా ఉన్నప్పుడు మీ ఆత్మీయ జీవితంలో ఫలించాలని, అభివృద్ధి చెందాలని ఆయన ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరమైనా మీరు ఫలించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ద్రాక్షవల్లి చెట్టులో తీగ ఉంటేనే అది ఎంత దూరం ఉన్నా ఫలిస్తుంది.
కాపు కాస్తుంది, పుష్పిస్తుంది, మంచిగా అభివృద్ధి చేయడానికి దేవుడి కృప ఎంతగానో సహనంతో ఉంటుందని మనం చూస్తూ ఉంటున్నాం. మనము కూడా తీగ ద్రాక్షవల్లిలో ఉన్నట్లు యేసయ్యలో మనం ఉండాలి. ప్రియులారా, నీ జీవితము నీవు యేసయ్యతో అంటుకట్టబడితే, యేసయ్య మాటలలో నువ్వు నిలిచి ఉంటే ఆయన నీతో నీలో కూడా ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ఫలింపకుండా ఉన్నట్లయితే తండ్రి తీగను కత్తిరించి బయటికి పారవేయను అన్నాడు. తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే బహుగా ఫలిస్తుంది అంటున్నాడు. ప్రియమైన వారలారా, వ్యవసాయకుడు తండ్రి అయితే ద్రాక్షవల్లి క్రీస్తే. ఆయన పిల్లలైన మనం తీగలుగా ఉన్నాం. ఆయనతో అంటు కట్టుబడి కంటు కట్టుబడి ఉండాలి. ప్రియులారా, ఈ సంవత్సరం నువ్వు ఫలించాలని కోరుకుంటే, ఈ సంవత్సరం నీ ప్రభుతో గడపాలని కోరుకుంటే నీ జీవితం ధన్యంగా చేసుకోమని అడుగుతూ ఉన్నా. ఫలించేటువంటి హృదయం మనకు ఉండాలి, ఫలించేటువంటి ఆసక్తి మనకు ఉండాలి. ప్రియులారా, నీ జీవితంలో అభివృద్ధి చెందాలంటే, నీ జీవితంలో దీవించబడాలంటే ఫలించే వారికి కావలసినటువంటి అర్హత యేసుతో నీ జీవితం కట్టుబడి ఉంటే, యేసయ్య సన్నిధానములో నీ ఆత్మవిశ్వాసం కాపాడుకుంటే నీవు ద్రాక్షవల్లి వలె నీవు కూడా కాపు కాసి అభివృద్ధి చెందుతావన్నమాట వాస్తవంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప సన్నిహితం. ఈ రోజుల్లో ప్రభువుని నమ్ముకొని ఆయన అడుగుజాడలను అనుసరింపక ఎంతోమంది నశించిపోతున్నారు ప్రియులారా. కానీ వాక్యం అంటూ ఉంది, నాలో నీవుంటే, నీలో నేనుంటే నువ్వు బహుగా ఫలిస్తావు అంటున్నాడు. నిజమండి, ఆయనకు విరోధముగా ఉండి మనం ఏమి చేయలేము కదా. ఫలించేవాడు యేసులో ఉండి ఫలించాలి. జీవించాలనుకున్నవాడు యేసుతో అంటుకట్టుబాటు పడి ఉండి ఫలించాలని వాక్యం మనకు ఘోషిస్తూ ఉన్నది. ఈ రోజులో ప్రేమైన వారిని ఎవరెవరితోనో ఎక్కడెక్కడో మనం ఫలించాలనుకుంటే ఫలించలేము. యేసయ్యకు లోబడి, ఆయన మాటకు లోబడి, ఆయనతో అంటుకట్టుబడి విశ్వాసం నమ్మకత్వంతో మనం జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఫలింపచేస్తానంటున్నాడు. గనుక ఎన్ని మార్లు మనము వాక్యం విన్నా, ఎన్నిసార్లు మనము దేవుని సన్నిధానానికి వచ్చి వచ్చినట్లుగా విని వినకోకున్నట్లుగా ఉంటే ఫలించలేరండి. ప్రియమైన దేవుని సంగమా, నీవు ఫలించాలా, అభివృద్ధి చెందాలా, క్రీస్తు కొరకు జీవించాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కేవలం ఆయన కృప, కేవలం ఆయన దయ.
ఇంతకంటే వేరే మాటలు చెప్పడానికి మన దగ్గర ఏం మిగిలి ఉండలేదండి. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, ద్రాక్ష చెట్టును చూడు, తన తీగని చూడు, కాపుకొచ్చిన కాయలను చూడు, వాటిని వ్యవసాయపరిచే నా తండ్రి, వాటిని ఫలింపజేసిన నా తండ్రి నీ జీవితంలో చేయలేడా? నిన్ను ఆ విధంగా వర్ధిల్లు చేయలేడా? నిన్ను ఆ విధంగా ఫలింప చేయలేడా? నిన్ను ఆ విధంగా తన రెక్కల కింద దాచి మిమ్మల్ని భద్రపరిచి, స్థిరపరిచి, బలపరిచి నడిపించలేడా అనే మాటకు ఈ వాక్యం యొక్క అదృశ్యం చాలు ప్రియులారా. ఈ లోకములో మనం ఫలించకపోతే వాక్యములో ఫలించాలి, ప్రార్థనలో ఫలించాలి, సంఘములో ఫలించాలి, కుటుంబంలో ఫలించాలి, సమాజంలో మనం ఫలించాలి. నిజమైన క్రీస్తుని కలిగిన మనము దేశంలో ఉన్న ప్రజల్ని ప్రేమించాలి, యేసయ్యకు లోబడాలి, ప్రేమను కనపరచాలి. ఒకరి ఎడల ఒకరి మీద మనము మికుటమైన ప్రేమను చూపించే వారిగా ఉండాలి. గనుక నా ప్రియమైన వారులారా, ఈ వాక్యం ఎవరికో అనుకోద్దు సుమా, ఈ వాక్యము నాకేనని గమనించి ఈ వాక్యానుసారమైన జీవితంలో మనం సాగగలిగితే దేవుడు ఖచ్చితంగా మన యందు నిలిచి ఉంటాడు. ఆయన యందు మనం నిలిచి ఉన్నట్లయితే ఇదిగో మీ జీవితాలు గొప్పగా ఫలిస్తాయి, గొప్పగా ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీవు ఆయనతో ఉంటే ఆయన నీతో ఉంటాడు. నీవు ఆయన సన్నిధానంలో ఉంటే ఆయన నీ తనంలో ఉంటాడు. నీకు ఏది అవసరమో, నీకు ఏది కావాలనో అన్నిటినీ ఆయనే సమకూర్చగలిగిన శక్తి యేసయ్యకున్నదని నేను చెప్పగలను ప్రియులారా. గనుక ఈ సంవత్సరం ఎలా ఫలించాలనుకున్నావో మీ చేతిలో ఉన్నది. స్త్రీలైనా పురుషులైనా ఎలా ఫలించాలనుకున్నారో మీ చేతిలో ఉన్నది ప్రియులారా. అందుకే ప్రభు అంటున్నాడు, ఫలింపగలిగిన వాళ్ళు ఉంటే, నాలో ఉంటే వాడు బహుగా ఫలిస్తాడు, నాలో లేకపోతే తీగ వలె బయటికి తీసివేయబడతాడు. తర్వాత ఏమొచ్చినా ఏమైనా ఇక మనం ఏ పరిస్థితులు చేయజాలం. ఉండేది ఒకే మార్గం, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవమై ఉన్న యేసుని గురించి మనం తెలుసుకుని బలపడుతూ, మరి ప్రతిరోజు మన వాగ్దానాలతో స్థిరపడుతూ ముందుకు సాగుతూ యేసయ్య రాకడ కొరకు మనం సాక్షులుగాను నమ్మకస్తులుగాను సార్వత్రికమైన సంఘంలో చేరి ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి జీవించుదుముగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ఈనాటికి వాగ్దానం దేవునికి ఇచ్చినటువంటి మహిమను బట్టి ఆయనకే ఘనత, కీర్తి, ప్రభావ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. దయగల తండ్రి, నీ నామానికి వందనాలు. ఇంతవరకు నాయన నిజమైన ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, వ్యవసాయకుడు నా తండ్రి. నాలో ఫలింపని తీగలు ఆయన తీసి పారివేయను. నాలో ఉంటే నేను మీలో ఉంటాను. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వాని యందు నేను నిలిచిందును, వాడు బహుగా ఫలిస్తాడని వాగ్దానం చేసిన దేవుడు. అవునయ్యా, నీలో లేకపోతే ఫలింపలేరు నాయనా, నీ చిత్తంలో లేకపోతే దీవించబడలేరయ్యా. అందుకే మరొక తరుణాన్ని ఇచ్చి మరొక వాగ్దానంతో నీ పిల్లలతో నేను స్వచ్ఛంగా మీరు మాట్లాడారు. వినగలిగే చెవులు, గ్రహింపగలిగిన మనసుని ఇచ్చినావు తండ్రి. ఈ యూట్యూబ్ ఛానల్ ఎంతమందినైనా ఈ ఉదయకాంతి సమయంలో ఈ వాక్కులు విన్నారో వారి జీవితాల్లో మేలు చేయండి, వారి జీవితాల్లో అద్భుతాలు జరిగించండి, వారి కుటుంబంలో సమాధానం, సంతోషం, నెమ్మది ఫలింప చేయండి, ఆత్మకార్యం జరిగించమని కోరుతున్నాను. దేవా, వాళ్ళ హృదయాలు నీ వైపు మళ్లించి నీ కొరకు జీవించేవారిగా, ఫలించేవారిగా, ఫలింపచేసేవారిగా, ద్రాక్ష తోట వలె వారు వారి జీవితాలు ఉండునట్లుగా నైనా మీరు నీళ్లు పోసి కట్టి అన్ని విధములుగా దీవించి ఆశీర్వదించి ఆత్మకార్యం జరిగించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంతో దేవుడు మిమ్మల్తో మాట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా సంతోషింపజేశాడని నేను ఎంతగానో ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. మరి యూట్యూబ్ ఛానల్లో ఉన్నవాళ్ళు, లైవ్ ప్రోగ్రాం చూసేవాళ్ళు మీ హృదయాలు కూడా ప్రభు వైపు మళ్లించి ఫలించేవారిగా ఉండాలని, నడిపించబడాలని కోరుతూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. రేపు ఉదయానికి ఇదే సమయానికి మనమందరం కలిసి మరొకసారి దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా ఉందాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. మంచిది.